Hi friends, welcome to my channel G S property. ఈరోజు మనము చూడబోయే ప్రాపర్టీ ఓన్లీ మనకు పంతొమ్మిది గుంటల భూమి అండి. ఇదే బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంది. ఇది మండల్ న్యాల్కల్ మండల్ నుంచి ఓన్లీ త్రీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. దీని లొకేషన్ వచ్చేసి Sangareddy district zaheerabad divzan Nyalkal మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. మనకు N H one sixty one B four line sanction road నుంచి ఓన్లీ టూ కిలోమీటర్స్ అవుతుంది. ఇది బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్టు. ఫామ్ హౌస్కు అనుకూలంగా ఉంటుంది. పంతొమ్మిది గుంటల భూమి డాంబర్ రోడ్కి ఆనుకొని ఉంటుంది. మనకు నియర్ బై విలేజ్ అపోజిట్లోనే. మనకు ఫ్యూచర్లో ఏంటంటే దీనికి గుంటలలో చేసి ప్లాట్లు కూడా మనం సేల్ చేయొచ్చు. ఆల్రెడీ మీరు చూస్తున్నారు, ఇది విలేజ్ అండి. విలేజ్కి అపోజిట్లోనే ఈ రోజు మనకు పంతొమ్మిది గుంటల భూమి ఉంది. దీనికి టూ సైడ్ రోడ్ ఉంటుంది. ఇది ఒకటి నక్షబాట రోడ్డు థర్టీ త్రీ ఫీటు. ఇక్కడ రోడ్లు వచ్చేసి మనకు ఇది బ్లాక్ టాప్ రోడ్డు. దీనికి టూ సైడ్ రోడ్ ఉంది. ఈస్ట్ ఒకటి, సౌత్ ఫేస్లో రెండు రోడ్లు ఉంటాయి మనకు. కమర్షియల్ ప్రాపర్టీ అండి. మనకు కార్నర్ బిట్టు, మంచి ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు రావడం జరిగింది. ఓన్లీ పంతొమ్మిది గుంటల భూమి Sangareddy district zaheerabad divzan Nyalkal మండల్లో ఈ ప్రాపర్టీ ఉందండి. మనకు ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే మనకు ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. Zaheerabad N H sixty five Mumbai highway నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు, ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. మనకు ఒక బోర్ వేసినా ఇక్కడ ఎలక్ట్రిసిటీ కూడా ఉంటుంది. బోర్ వేసుకుని మనం దీన్ని ఫామ్ హౌస్ కూడా చేసుకోవచ్చు. చిన్న ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి. తక్కువ రేట్లోనే ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. నియర్ బై నిమ్స్ ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్లో మనకు national investment and manufacturing zone ఉంది. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్లో మనకు N H one sixty one B four line sanction road రావడం జరిగింది మనకి. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంటుంది. పంతొమ్మిది గుంటలకు ముప్పై ఆరు లక్షలండి. మనకు లంసంలో ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి.